శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్రామానుజులు అవతరించిన తెలుగు సంవత్సరం, మాసం, తిథి, నక్షత్రం చెప్పండి. తరువాత తన ముఖ్య శిష్యుడు మహాపూర్ణుడిని దగ్గరకు పిలిచి నెమ్మదిగా, నాయనా మహాపూర్ణ, నీడలాగానే మృత్యువు ఎప్పుడు ఎదురు పడుతుందో తెలియదు. ఎక్కువ సమయం లేదు. నీవు చేయవలసిన కార్యం ఒకటి ఉన్నది, శ్రద్ధగా ఆలకించు. పెద్దల నుండి పరంపరగా మనదాకా వచ్చిన ఈ వైష్ణవ ప్రేమ తత్వాన్ని విశ్వవ్యాప్తం చేయగల దిట్ట ఇప్పుడు కంచిలో వరదరాజస్వామి సేవలో ఉన్నాడు. వేదాంతాన్ని అభ్యసించి 2 ఏళ్ల నుండి మన కాంచీపూర్ణుడి సాహచర్యంలో శరణాగతి పాఠాలు నేర్చుకుంటున్నాడు. ఈ 25 ఏళ్ల యువకుడు మన తిరుమల నంబికి మేనల్లుడు. నా తరువాత ఈ వైష్ణవ ధర్మానికి భవిష్యత్తును నిర్దేశించగల నాయకుడు ఈ రామానుజుడేనని నా మనస్సు చెబుతున్నది. అతనిని ఒద్దికగా తీర్చిదిద్ది భక్తి ఉద్యమ సారథిగా నిలిపే బాధ్యత నీదే. త్వరగా బయలుదేరు. ఆ యువకుడి కోసం శ్రీరంగం ఎదురు చూస్తున్నది అంటూ మహాపూర్ణుడిని కంచికి బయలుదేరాల్సిందిగా ఆదేశించారు. గురువు ఆజ్ఞను శిరసావహించి మహాపూర్ణుడు పెరియనంబి అని ప్రసిద్ధి చెందిన పరాంకుశాచార్యులు తక్షణమే కంచికి బయలుదేరారు. కంచికి చేరుకున్న మహాపూర్ణుడు వరదరాజస్వామిని సేవించుకుని యామునాచార్యుడి శిష్యుడు మహాభక్తుడు అయిన తిరుక్కచ్చి నంబిని కలిశాడు. కుశల సమాచారాలయ్యాయి. మహాపూర్ణుడు వచ్చిన కార్యాన్ని కాంచీపూర్ణుడికి విన్నవించాడు. పూర్ణార్య, మన ఆచార్యుల అనారోగ్యానికి ఎంతో దుఃఖిస్తున్నాను. తమ వారసుడిగా రామానుజులను వారు ఎంచుకోవటం నిజంగా రామానుజుల అదృష్టం. వరదరాజస్వామి ఆ యువకునిపై తన కృపను ఇలా కురిపించాడు కాబోలు. అన్ని విధాలా యోగ్యుడే అయినప్పటికీ యువకుడు గృహస్థు అయిన రామానుజులు ఇంత క్లిష్టమైన బాధ్యతలను స్వీకరించటానికి ఇష్టపడతారా? పైగా అతడు వరదరాజుకు బందీ. కంచిని విడిచి రంగడి సేవకు సిద్ధపడతాడా? ఏమో, మీ ప్రయత్నం మీరు చేయండి, ఆ తర్వాత దైవేచ్ఛ అంటూ తిరుక్కచ్చి నంబి మహాపూర్ణుడికి రామానుజులను కలిసే పద్ధతి తెలిపారు.
మహాపూర్ణుడు ఆ రాత్రి గడిపి మరుసటి రోజు ఉదయం రామానుజులు ఆలయానికి నీరు తీసుకుని రావటానికి వెళ్ళే బావి దగ్గరకు చేరాడు. పెరుమాళ్ల కైంకర్యం కోసం భక్తితో నీరు తోడుతున్న రామానుజులకు శ్రావ్యంగా సంస్కృత భాషలో సాగుతున్న స్తోత్రం వినిపించింది. స్వాభావికానవధికాతిశయేసి చిత్రం నారాయణత్వయి నమృష్యతి వైదికః కః బ్రహ్మ శివస్య తమకః పరమస్వరాడితి ఏతేపి యస్య మహిమార్ణవ విపృశస్తే. అద్భుతమైన భావగాంభీర్యంతో వీణులకు ఇంపుగా వినిపిస్తున్న ఆ స్తోత్రానికి రామానుజులు తన్మయత్వంతో స్తంభించిపోయాడు. స్తోత్రం పూర్తయ్యాక స్పృహలోకి వచ్చిన రామానుజులు ఆలపించిన మహాపూర్ణుని వైపు చూస్తూ, మహానుభావా, మీరెవరో తెలియదు. జన్మను తరింపజేసే స్తోత్రాన్ని వినిపించారు. వరదుని సేవకుడిగా ఉన్న ఈ దాసుడిని రామానుజులని వ్యవహరిస్తారు అంటూ పరస్పరం పరిచయాలు చేసుకుంటూ వరదరాజస్వామి సన్నిధికి ఇరువురు చేరారు. కాంచీపూర్ణుని సన్నిధిలో రామానుజులు తాను విన్న స్తోత్ర మాధుర్యాన్ని ప్రశంసించి ఇంత గొప్ప స్తోత్రాన్ని రచించిన యామునాచార్యులను సేవించాలని ఉందన్న అభిలాషను వ్యక్తం చేశారు రామానుజులు. మహాపూర్ణుడు తన గానంతో సౌశీల్యంతో రామానుజులను ముగ్ధుడిని చేశాడని కాంచీపూర్ణుడు గ్రహించాడు. రామానుజ, వరదరాజస్వామి యొక్క సేవను నాకు ప్రసాదించినది మా గురువుగారైన శ్రీ యమునాచార్యులే. ఈ మహాపూర్ణులతో కలిసి వారి దర్శన భాగ్యాన్ని పొందు అంటూ కాంచీపూర్ణుడు శ్రీరంగ ప్రయాణానికి రామానుజులను ప్రోత్సహించారు. పై ప్రశ్నకు సమాధానం. పింగళనామ సంవత్సరం చైత్రమాసం శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రం రోజు భగవద్ రామానుజులు అవతరించారు. సుశీలారా.